హాయ్ అండి, welcome to Shanti cooking channel. నేను చేసే రెసిపీ Bun dosa చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. Bun dosa చాలా సాఫ్ట్గా గాన మనకి పిండి నానబెట్టలేదని టెన్షన్ అయితే ఉంటుంది కదా, అలా టెన్షన్ లేకుండా పదే పది నిమిషాల్లో ఇలా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నానబెట్టలేదు ఈరోజు అని టెన్షన్ లేకుండా లేకుండా ఈ చట్నీ కాంబినేషన్ కూడా చూపించిన. Bun dosa ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, మంచిగా కూడా కుదురుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది Bun dosa అనేది. కప్ అయితే రవ్వ తీసుకున్నా నేను, బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ అంటారు కదా అది. మనం సన్నదే తీసుకోవాలి, మరీ దొడ్డు తీసుకుంటే బాగుండదు. బొంబాయి రవ్వ అయితే ఒక ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడైతే అరకప్పు పెరుగు తీసుకుంటున్నాను నేను. ఇది వాటర్ అయితే కప్పున్నర తీసుకోవాలి, నేను ఇప్పుడు ఒక అరకప్పు వేస్తున్నా. ఇవైతే వేసుకున్నాం కదా, వాటర్ గానే వేసుకొని ఈ పెరుగు గానే వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని వాటర్ పడుతుందా లేదా కంపల్సరీ ఇంకో కప్పు అయితే పడుతుంది. మనం మిక్సీ పట్టుకున్నాక పోసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది ఒకసారి మిక్సీ పట్టుకొని వస్తా. మిక్సీ పట్టుకున్నాకైతే ఇలా ఉంది కదా, మరియు ఒక కప్పు వాటర్ పోసేసుకోవాలి. ఇంకో కప్పు పోసుకుంటున్నా. మనం తీసుకున్న దానికైతే కరెక్ట్ కప్పు అయితే వాటర్ సరిపోతుంది. మనం అర కప్పు పెరుగు వేసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతుంది. మనం కప్పు పెరుగు వేసుకుంటే ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది మంచిగా కలిపేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాం కదా, దీంట్లో వేసేసుకోవాలి ఒక గిన్నెలో. ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అయితే హీటెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, పోపు గింజలు వేస్తున్నా. ఒక స్పూన్ అయితే శనగపప్పు వేస్తున్నా, స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర వేసేస్తున్నా. కొని కలుపుకోవాలి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా. మీడియం సైజు అయితే ఉల్లిగడ్డ తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నా. నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నాయి కూడా. ఇవైతే మనము కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, సగం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఇలా ఫ్రై అయింది కదా, లైట్గా ఇలా ఫ్రై అయినప్పుడు స్టవ్ బంద్ చేసుకున్నాము. వేసేసుకుందాము. పిండి అయితే ఉంది కదా, దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి దీంట్లో. మనము చట్నీ చేసుకున్న లోపు ఇది కొద్దిగా ఐదు నిమిషాలు మనకి ఇది అనేది నా బాగా నానుతుంది. మనకి బన్స్ Bun dosa వేసుకోవడానికి చాలా బాగా వస్తుంది. ఇవైతే పక్కకు పెట్టేసుకున్నాం. ఇలా కలిపేసి కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. మిక్స్ చేసుకుంటున్నా పచ్చడి కోసము. కొంచెం ఫ్రై చేసుకోవాలి.
మిర్చి అనేది పచ్చివాసన పోయేదాకా. ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మిర్చి అయితే ఇలా కలర్ అయితే చేంజ్ అయింది కదా, ఈ టైంలో తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. పల్లీలు అయితే ఒక కప్పు వేసుకున్నా, ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఇలా ఫ్రై అయినా కదా, ఈ ఫ్రై అయినట్టు ఇలా తీసేసుకోవాలి. దీంట్లోకి అది మనం మిక్స్ చేసినాం కదా, అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. అయితే ఎండు కొబ్బరి వేసినా, మీకు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి ఉందని ఇది వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే ఇది కూడా కొబ్బరి అయితే ఇలా అయింది కదా, ఇది కూడా తీసేసుకోవాలి. అదే ప్లేట్లోనే వేస్తున్నా. మిర్చి, పల్లీలు, కొబ్బరి చల్లారిన తర్వాత ఇవైతే వేసేసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకొని కొంచెం అయితే కల్లుప్పు వేస్తున్నాను నేను, టేస్ట్కి తగ్గట్టు. ఇది మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వద్దు, మళ్ళీ కొద్దిగా ఉంటే సరిపోతుంది. పోసుకున్నాక ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, కొంచెం జీలకర్ర వేసుకున్నా, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, ఎండుమిర్చి కరివేపాకు వేసుకోవాలి. ఇదైతే మంచిగా ఫ్రై అయింది కదా, ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఇందాకైతే పచ్చడి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకోవాలి. అయితే పోపు పెట్టినది మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఇలా చట్నీ అయితే చాలా బాగుంటుంది బన్ దోశలోకి. ఇలా ఒకసారి చట్నీ ట్రై చేయండి, ఆ Bun dosa ఇది చాలా బాగుంటుంది టేస్ట్. అయితే కలిపెట్టుకున్నాం కదా మనం, ఇది ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే అదే కడాయి పెట్టేసి, నేను ఇందాక పోపు పెట్టినా కదా, ఇదే కడాయి పెట్టేస్తున్నా నేను. ఇదైతే కొంచెమే పోసుకోవాలి, ఎక్కువ అవసరం పట్టదు మనకి, చాలా తక్కువనే పడుతుంది మనకి బన్ దోశకి. దోశ పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము గరిటెతోనే తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఒక గంట సగం వేసుకుంటే సరిపోతుంది. Bun dosa అంటే కొంచెం మందంగానే ఉంటుంది కదా. వేసేసుకొని మంట చిన్న పెట్టుకొని కాల్చుకోవాలి. మనకి ఒక రెండు నిమిషాలు అయిపోతుంది. ఒక సైడ్ కాల్చుకున్నాక ఇంకొక సైడ్ కాల్చుకోవచ్చు. ఇదైతే మూత పెట్టేసి ఒక నిమిషం అలా ఉంచేసేయాలి. మంట చిన్ననే పెట్టుకోవాలి. చూద్దాము, ఒక సైడ్ అయితే కాలింది కదా, నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఎక్కువ చాలా తొందరగా కూడా కాలుతుంది మనకి, తొందరగా తిప్పేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా సేమ్ ఇట్లనే కాల్చుకోవాలి. ఇదైతే ఇలా కాలింది కదా Bun dosa, తీసేసుకోవాలి ఒక ప్లేట్ అయితే. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఒక స్పూన్ కాదు.
మళ్ళీ గరిటెతోనే పోసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. అయితే ఇటు సైడ్ వేసుకు కాలింది కదా, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. సేమ్ ఇట్లనే వేసుకొని చేసుకోవడమే. ఈ Bun dosa అయితే అయిపోయింది కదా. రెండు పక్కలు మంచిగా ఇలా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవడమే. చూసిరుగా ఈ Bun dosa అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఈ చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అయితే చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మనకి ఇది ఇడ్లీ పిండి దోశల పిండి నానబెట్టలేదని టెన్షన్ లేకుండా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ Bun dosa అనేది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.